సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా ఎవరన్నా మాట్లాడినా ఇచ్చేసిన మొదటి తప్పుగా 2 ఏళ్లు జైలు శిక్ష, రెండోసారి మళ్ళీ తప్పు చేస్తే 4 ఏళ్లు జైలు శిక్ష అని చెప్పి మాట్లాడారే. ఒక కుక్క ఉంది, ఎన్ఆర్ఐ కుక్క, వాడి పేరు చివర్లో ప్రభాకర ఏదో వస్తుంది వాడి పేరు. కారు కూతలు, పిచ్చి కోతలు. మరి వాడికి ఆడపిల్లలు లేరో పిల్లలు లేరో నాకైతే తెలియదు. ఏం చేశారు వాడిని మీరు? ఆ ఎన్ఆర్ఐ గాడిని ఏం చేశారు మీరు? నా మీద వచ్చినాయి, అసభ్యంగా మాట్లాడారు. సరే, ఇక్కడ వైసీపీ పిల్లకాయలు అందరూ సోషల్ మీడియాలో పొద్దుపోక మాట్లాడుతూనే ఉంటారు, అబద్ధాలు చేస్తానే ఉంటారు, తర్వాత కేసులు ఎదుర్కొంటున్నారు, అది వేరే కథ. ఎన్ఆర్ఐ గాడి కదా, ఆ పిచ్చి కుక్క మాట్లాడితే వాడి మీద ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు? నేను ఇచ్చాను, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను నేను. ఇదేనా మీకు మీ చిత్తశుద్ధి? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని ప్రెస్ మీట్ పెట్టి నా విషయం మీద, అట్లాగే కొంతమంది మా పార్టీలో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అసభ్యంగా పోస్టులు పెడితే తట్టుకోలేక ప్రెస్ మీట్ పెట్టి రిక్వెస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఇది కరెక్ట్ కాదు అని. అయినా మీకు ఎవరికైనా కొంచెమైనా శిక్ష వేయాలి, ఇది ఎక్స్ట్రీమ్కి వెళ్తుంది, కల్చర్ మారిపోతుంది, ఇది కరెక్ట్ కాదు అని ఒక్కసారైనా ముఖ్యమంత్రి గారు ఆలోచించారా? నెల నెల దిశ సమీక్ష అన్నారే మీరు, అన్నారే, మరి నా గురించి మాట్లాడి సంవత్సరం పైన అయిపోయింది. మీరు ఎక్కడైతే దిశ పోలీస్ స్టేషన్ అని చెప్పి ఓపెన్ చేసి ప్రజల్ని మోసం చేశారో, మహిళల్ని మోసం చేశారో ముఖ్యమంత్రి గారు, ఆ పక్కనే ఒక దళిత మహిళకి 4 రోజుల పాటు అత్యాచారం జరిగితే ఇంతవరకు ఆ కేసు ఏమైందో తెలియదు. నిన్న కర్నూలులో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగి అన్ని జరిగితే న్యాయం కోసం వెళ్తే న్యాయం జరగకపోతే ఆ అమ్మాయి హస్బెండ్ సూసైడ్ చేసుకున్నాడు. ఎవరు అడ్రస్ చేశారు అసలు? ఎవరన్నా అడ్రస్ చేశారా?